Welcome to my YouTube channel. AP ఉద్యోగ పెన్షన్లకు దసరా కానుకగా సూపర్ గుడ్ న్యూస్. పెండింగ్ బిల్లుల ఫైల్ కదలిక. పెండింగ్ సమస్యలపై ఈ నెల 6న ప్రత్యేక గ్రీవెన్స్. ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ, ఇక విషయంలోకి వచ్చినట్లయితే, ఏపీ ఉద్యోగుల పెండింగ్ సమస్యలపై ప్రత్యేక గ్రీవెన్స్ రేపు. ITDA PO Abhishek. ITDA పరిధిలోని గిరిజన సంక్షేమ శాఖ విద్యా విభాగంలో పనిచేస్తున్న ఉద్యోగుల పెండింగ్ సమస్యలపై ఈ నెల 7న ప్రత్యేక గ్రీవెన్స్ నిర్వహిస్తున్నట్లు ఐటీడీఏ పీఓ అభిషేక్ ఓ ప్రకటనలో తెలిపారు. గిరిజన సంక్షేమ విద్యాశాఖలో పనిచేస్తున్న అన్ని కేటగిరీల ఉపాధ్యాయులు, వసతి గృహం సంక్షేమ శాఖ అధికారులు, నాన్ టీచింగ్ ఉద్యోగుల పెండింగ్ సర్వీసు సమస్యలను నిబంధనల ప్రకారం పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటామన్నారు. ఈ అవకాశాన్ని గిరిజన సంక్షేమ శాఖ విద్యా విభాగం ఉద్యోగులు సద్వినియోగం చేసుకోవాలని తెలియజేశారు. అదేవిధంగా ఇక్కడ మనం చూస్తున్న 30% మధ్యంతర భృతి ప్రకటించాలి. రాష్ట్రంలోని ఉద్యోగ, ఉపాధ్యాయ పెన్షనర్లకు ఈ నెల 10వ తేదీన జరగబోయేటువంటి మంత్రిమండలి సమావేశంలో 12వ పీఆర్సీని ప్రకటించాలని ప్రగతిశీల రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం అధ్యక్షుడు జమాల్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి గురువారెడ్డి ఓ ప్రకటనలో డిమాండ్ చేశారు. కమిటీ ప్రకటన ఆలస్యమైనందున దసరా కానుకగా 30% మధ్యంతర భృతి ప్రకటించాలని కోరారు. ఉపాధ్యాయులు, ఉద్యోగులు, పెన్షన్లకు రావాల్సిన 20,000 కోట్ల బకాయిలైన DA, provident fund, APGLI, surrender leave చెల్లింపులను వెంటనే చెల్లించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. అదేవిధంగా ప్రస్తుతం ఐఆర్ 30% వరకు పొందడానికి ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నారు. ముఖ్యంగా ప్రభుత్వం మరియు ఉద్యోగ సంఘాలతో ముఖ్యమంత్రి గారు సమావేశమై ఉద్యోగుల సమస్యలను, పీఆర్సీకి సంబంధించినటువంటి సంప్రదింపులను చర్చించాల్సి ఉంది. ప్రస్తుతం మంత్రులు తమ పనితీరుపై సురక్షితమైన నిర్ణయాలు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఉద్యోగుల బకాయిల చెల్లింపుల గురించి ఇప్పటికే ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నారు. ఈ సమావేశంలో పీఆర్సీ గురించి ఓ ప్రకటన అయితే రానున్నట్లు భావిస్తున్నారు. దసరా కానుకగా పీఆర్సీకి సంబంధించి కొత్త కమిటీని ఏర్పాటు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది చుట్టుపక్కల రాష్ట్రాల మరియు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు దసరా కానుకగా ఆయా రాష్ట్ర ఆయా ప్రభుత్వాలు ప్రకటించబడుతున్నప్పుడు చూసినప్పుడు స్పష్టంగా కనిపిస్తోంది. ఇటీవల కేంద్ర ప్రభుత్వం రైల్వే ఉద్యోగులకు 78 రోజుల బోనస్ను ప్రకటించినటువంటి సంగతి తెలిసింది. ఈ విధంగానైతే దసరా కానుకగా ఈ నెల 10వ తేదీన జరగబోయేటువంటి కేబినెట్ సమావేశంలో ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి మరియు పెండింగ్ బకాయిలపై ఓ ప్రకటన రావచ్చు అని చెప్పేసి ఉద్యోగ పెన్షన్లు అయితే ఆశిస్తున్నారు. Okay friends, thank you.